జనగాం జిల్లాకి సర్వాయి పాపన్న పేరు పెట్టాలని చెప్పేసి గౌడ సంఘానికి సంబంధించినటువంటి గౌడ మిత్రులందరూ కూడా ఈ రోజు ఇక్కడ జనగాం కలెక్టరేట్ ముందు ఇక్కడ ఒక కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దానికి సంబంధించి ఇక్కడ వచ్చిన ముఖ్య నేతలు చాలా మంది ఉన్నారు. అందులో శ్రవణ్ గారు వాయిస్ విందాం. సార్ చెప్పండి, మీరు జనగాంకి సర్వాయి పాపన్న పేరు పెట్టాలనే ప్రధాన ఉద్దేశానికి మెయిన్ రీజన్ ఏంటి?
జై పాపన్న, జై సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మహారాజ్ కి. మరి దాదాపు మూడు వందల అరవై సంవత్సరాల క్రితమే తాళ్ళెక్కితే ఏమొస్తే అని చెప్పి గోల్కొండ నేలిన సర్దార్ సర్వాయి పాపన్న మహారాజ్ గారు అప్పుడున్న మొఘల్ని గడగడలాడించి, ఢిల్లీ సుల్తాన్ని గడగడలాడించి, ఢిల్లీ కోటని గడగడలాడించి గోల్కొండ కోటని హస్తగతం చేసుకున్న సర్దార్ పాపన్న ఈ జనగాం జిల్లా ఖిలాషాపూర్ లో పుట్టడం జరిగింది. ఈ ఖిలాషాపూర్ లో ఏదైతే కోట పక్కన వీళ్ళందరూ కూడా అక్కడ ఆ కోట పక్కనే వీరందరూ కూడా ఇల్లులు కూడా ఉన్నాయి. వీరు చిన్నప్పటి నుంచి కూడా సర్దార్ పాపన్న చరిత్ర ఎంతో నేర్చుకున్నారు. మేము సర్దార్ పాపన్న సినిమా తీసే టైంలో కూడా మా నాన్నగారు జయంత్ గౌడ్ గారు రెండు వేల మూడులో ఆయన కూడా చరిత్ర కూడా వీళ్ళు తెలియజేయడం జరిగింది. మేము ఒకటే చెప్తున్నాము, ఎక్కడో ఒక యూనివర్సిటీకి పేర్లు పెడుతున్నారు, ఒక కాలేజీలకు పేర్లు పెడుతున్నారు, ఎక్కడో చౌరస్తాల విగ్రహాలు పెట్టుకుంటున్నారు, ఇక్కడ రూపాయి ఖర్చు లేదు. మీరు ఎలక్షన్ మేనిఫెస్టోలో, కాంగ్రెస్ ఎలక్షన్ మేనిఫెస్టోలో సర్దార్ పాపన్న పేరు జనగాం జిల్లాకు పెడతామన్నారు. మీరు ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టారు కదండి. మేము అడిగేది కూడా కదే, జనగాం జిల్లాకి మీరు పాపన్న పేరు పెడుతున్నారు అన్నారు. మేము అది గుర్తు చేస్తున్నాం. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మేము ఒకటే, మీరు ఎలక్షన్లు ఇచ్చిన మాట ప్రకారము అది దయచేసి నెరవేర్చండి. పిసిసి మహేష్ గౌడ్ గారు, మీరు ఎలక్షన్లు ఇచ్చిన మాటని దయచేసి నెరవేర్చండి. ఇవాళ జనగాం చౌరస్తాలో మేము పెద్ద ఎత్తున ఒక ధర్నా కార్యక్రమం పెట్టుకున్నాము. ఇది ఒక రిప్రజెంటేషన్, ఇది స్టార్టింగ్ మాత్రమే, ఇది అంతం కాదు. రాహుల్ గాంధీని మేము పోయి కలవబోతున్నాము. ఏప్రిల్ రెండో తారీఖు లోపట పాపన్న ఏదైతే జనగాం జిల్లాకి పేరు పెట్టకపోతే పాపన్న రెండో తారీఖు వర్ధంతి ఉంది. అప్పుడు తర్వాత ఏం చేయబోతున్నాం అంటే ఇప్పుడే కార్యాచరణ పెద్ద మనుషులు అందరం మాట్లాడుకున్నాము. ఏదైతే ఢిల్లీకి వస్తున్నామో, రాహుల్ గాంధీ కలుస్తున్నాము, రేవంత్ రెడ్డి ఇక్కడ ఏదైతే మాకు ఇచ్చిన మాటని నెరవేరుస్తలేడు, ఆ విషయం రాహుల్ గాంధీ చెవులమే పడేస్తాం.
మేనిఫెస్టోలో పెట్టిన తర్వాత కూడా ఇన్ని రోజుల నుంచి ప్రభుత్వం ఏర్పడి పదిహేను ఏళ్ల పైన అయిపోయింది. అయినా కూడా ఇంతవరకు జనగాంకి సర్దార్ పాపన్న పేరు పెట్టకపోవడానికి ప్రధాన కారణం ఏమై ఉంటుందని మీరు అనుకుంటున్నారు? మీరు ధర్నా చేసే పరిస్థితి దాకా ఎందుకు వచ్చింది?
సార్, దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఎంతో పోరాటం చేస్తూనే ఉన్నాము. అన్ని కుల సంఘాలు మాకు మద్దతు ఉన్నాయి. వందలాది విగ్రహాలు పెట్టించాము తెలంగాణ ఏపీలో. రేవంత్ రెడ్డి కూడా వచ్చిండు. మేము ఇది ఒక సంవత్సరం నుంచి చేస్తున్న పోరాటం కాదు, ఇరవై ఐదు సంవత్సరాల నుంచి చేస్తున్న పోరాటం అయ్యా. మీరు వచ్చి సంవత్సరం అయ్యింది, మమ్మల్ని టైట్ చేస్తున్నారు ఎందుకు అయ్యా అని చెప్పేసి రేవంత్ రెడ్డి వాళ్ళ టీం అందరూ అని అంటారు. మా మహేష్ గౌడ్, పొన్నం ప్రభాకర్ అంటారు. మేము ఎవరిని టైట్ చేస్తలేము. ఇరవై ఐదు ఏళ్ళ నుంచి కూడా మేము కొట్లాడుతూనే ఉన్నాము. మీ గవర్నమెంట్ ఇప్పుడు వచ్చింది. బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా పోరాటం చేస్తే ప్రభుత్వం అధికారికంగా ప్రతి కలెక్టర్ ఆఫీస్ లో జయంతి వర్ధంతి చేస్తున్నది, కలెక్టర్లు చేస్తున్నారు. మరి నువ్వు ప్రభుత్వంలో వచ్చినావు, మేనిఫెస్టోలు ఇచ్చినావు, నేను రూపాయి అడుగుతలేం కదా పాపన వారసులం మేము. జనగాం జిల్లాకి నువ్వు పేరు పెట్టు.
చేయకపోతే నిన్నేమనము, ఢిల్లీ కోట ఎర్రకోట కాడికి పోతాము, రాహుల్ గాంధీని కలుస్తాము, నీ సంగతి అక్కడ చెప్తాం. ఇక
అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి, చాలా అంశాల మీద చర్చలు కూడా జరుగుతున్నాయి. దాంట్లో భాగంగా ఇప్పుడు ఇదే టైంలో మీరు ఇక్కడ ధర్నా కార్యక్రమం ఏర్పాటు చేశారు. అంటే ప్రధానంగా ఈ అసెంబ్లీ సమావేశాల్లోనే సర్వాయి పాపన్న పేరుని జనగాంకి డిక్లేర్ చేయాలనే ఒక ఉద్దేశంతో మీరు స్టార్ట్ చేశారా? దాని ప్రధాన ఉద్దేశం ఏంటి?
మేము ప్రతి గ్రామంలో కూడా ఎన్నో విగ్రహాలు పెట్టుకుంటూ అక్కడ ఉన్న ఎమ్మెల్యే, ఎగ్జాంపుల్ మహేశ్వరంలో సబితా ఇంద్రారెడ్డి గారు ఉన్నారు. మేము మహేశ్వరంలో కూడా పాపన్న విగ్రహం ఓపెన్ చేసినాం. మొన్న సబితా ఇంద్రారెడ్డి గారు కూడా చెప్పినాం, అసెంబ్లీలో పాపన్న గురించి మీరు ప్రస్తావన చేయాలని చెప్పినాం. ఇప్పుడు అసెంబ్లీలో అవుతున్నాయి. మా ప్రస్తావన ఇప్పుడు అసెంబ్లీలో రాకపోతే ఇంకెప్పుడు వస్తుంది? మేము విగ్రహాలు పెట్టుకుంటూ పోతే చీఫ్ గెస్టులు లెక్క అందరు వస్తున్నారు, అందరు వచ్చేసి దండలేస్తుర్రు, ఓట్ బ్యాంకు కుల్లగొట్టుకుంటారు బీసీలు అయ్యి. మళ్ళీ అసెంబ్లీలో ఓటు మాట్లాడాలి పాపన్న గురించి. సబితా ఇంద్రారెడ్డి గారు మీరు టీఆర్ఎస్ నుంచి మీరు మాట్లాడండి, ప్రశ్నించండి, మేము మీకు పూర్తిగా మద్దతుగా ఉంటాం. పొన్నం ప్రభాకర్ గారు మీరు ప్రశ్నించండి, పిసిసి మన ఎమ్మెల్సీగా ఉన్నారు మీరు మహేష్ గౌడ్ గారు మీరు ప్రశ్నించండి, ప్రకాష్ గౌడ్ గారు మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు ప్రశ్నించండి. మా విగ్రహాల కాడికి వస్తున్నారు, మన పాపన్న విగ్రహాల కాడికి వస్తున్నారు, కానీ అసెంబ్లీలో ఎందుకు ప్రశ్నిస్తలేరు అని చెప్పి ఈ టైంలో వాళ్ళ నిలదీయనీకనే నిలదీయనీకే అసెంబ్లీ టైంలో మేము పెట్టిన మీ కార్యక్రమం ఇది అంతం కాదు, ఆరంభం అని మళ్ళీ చెప్తున్నా.
రైట్, ఇది ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా జనగాం జిల్లాని సర్దార్ పాపన్న జనగాం జిల్లాగా ప్రకటించాలని చెప్పేసి అడుగుతా ఉన్నారు. మిమ్మల్ని ప్రత్యేకంగా ఏం నిధులు అడగట్లేదు, మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోండి, కామారెడ్డి డిక్లేర్.